హాయ్ హలో అండి అందరికీ నమస్తే, welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నాం, మీరు అందరు బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
అందరు బాగుంటే మేము బాగుంటాం.
మీ అందరితో పాటు మేము కూడా ఉండాలి అంతే కదండి. మంచి మంచి వంటలు మా మా నుండి మీరు చూస్తున్నారు, అందరికీ thank you. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతాయి కదండి, అంతే. ఈరోజు కూడా మంచి ఒక స్నాక్ ఐటెంతో వచ్చినాము, కార్న్ మిక్చర్ చేస్తున్నామండి. ఈరోజు మేము ఎట్లా చేస్తామో ఒకసారి చూడండి. ఈజీ వేలో పిల్లలకు మంచి స్నాక్ అండి ఇది, చాలా బాగుంటుంది. రండి చూద్దాం ఏమేం కావాలి. ఫస్ట్ కార్న్ మిక్చర్కి మనకి కార్న్ కావాలండి. ఇది మొక్కజొన్నతో మొక్కజొన్న కార్న్ అంటారు కదండి, అది కార్న్ఫ్లెక్స్ లెక్క ఇది తీసుకున్నా నేను. మీ క్వాంటిటీ తగ్గట్టు మీరు తీసుకోండి. ఇగో దానికి కొన్ని అటుకులు అండి, దొడ్డ అటుకులు, పోహా అటుకులు, అలాగే పల్లీలు, పుట్నాలు, జీడిపప్పులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, మనం సన్నం కారపూస చేసుకోవడానికి శనగపిండి అండి, అంతే. ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం, ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకునే ఐటమ్సే. ఈ పిండి మాత్రం ఒక్కటి మనము సన్నం కారపూస చేసుకుందాము దీంతో. దీంట్లో ఏం లేదండి, ఇప్పుడు మనము ఎక్కువ ఏం కూడా వేయని అవసరం లేదు. కొద్దిగంత పసుపు, కొంచెం అంతా ఉప్పు, కొద్దిగా లైట్గా, దానికి కొద్దిగా లైట్గా కొద్దిగంత కారం, మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇదంతే. మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, అంతే. సన్నం కారపూస కదండి, మనం కొద్దిగా లూజే బ్యాటర్ చేసుకోవాలి, ఎక్కువ టైట్ అవసరం లేదు. చూడండి వాటర్ చాలు కదమ్మా,
చాలు, సరిపోతాయి, మళ్ళీ లొచ్చుగా అయిపోతుంది.
అంతే. వాటర్ ఎక్కువ అవుతుంది మళ్ళీ, చాలు. కొంచెం మంచిగా ముద్ద చేసుకొని అంతలోపు నేను ఆయిల్ పెడతా డీప్ ఫ్రైకి. ఇంత మాత్రం కొద్దిగా మనకు లూజే ఉండాలి. ఇదంతా మనము ఈ ఇందులో ఇదిగో చూడండి, కా కారం పూసది తెలుసు కదండి మీకు, ఇంత సన్నం హోల్స్ ఉన్నది పెట్టుకోవాలి. నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు అంటుకోకుండా వస్తాయి అనేసి, అంతే. ఇప్పుడు ఆ పిండిని మొత్తం ఇందులో పెట్టేసుకోవాలండి సన్నం కారపూసకి మంచిగా. మన ఛానల్లో సన్నం కారం పూస వీడియో కూడా ఉన్నది చూడండి ఒకసారి, సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది ఇది కూడా. ప్రాసెస్ చూడండి ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే
కింద పడుతుంది.
అంతే, ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక ఒత్తుకోవడమే మనం, అంతే. లేదో చూసిందండి, కాగింది మనకి నూనె. ఇప్పుడు మనం పూసేసుకుందాం మంచిగా.
ఇగో చూడండి, కొంచెం టర్న్ చేసుకుందాం అంతే. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కదా మనకి. ఈ పూస వేసుకొని పక్కన పెట్టుకుందాం మనం అంతే. ఇక ఈ సన్నం కార పూస ఒక రెండే రెండు ట్రిప్లు అయిందమ్మా, కొంచెమే కలిపినాం కదా.
అది రెండే వరుసలకు అయిపోతుంది.
మన మిక్చర్లో ఇది బాగుంటుందండి టేస్ట్, కార్న్లా కార్న్ మిక్చర్లా వేస్తే చాలా బాగుంటుంది.
ఇంత మనం ఇంత ముద్దనే అంతనే కదా, ఇంత చేసుకుంటే ఎక్కువ అవుతుంది.
మంచిగా సూపర్గా ఉంటుంది టేస్ట్ మనకి, అందుకే వేస్తున్నా నేను. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది.
కాలింది కదా.
అయిపోయిందమ్మా. ఇప్పుడు మనం అన్నీ అవన్నీ డీప్ ఫ్రై చేసుకోవడమేనండి ఇందులో పని. అన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి, మంచి మిక్చర్ కలుపుకోవాలి, అదే దీంట్లో పని మనకి ఇప్పుడు.
అన్నీ ఎంచుకుంటేనే బాగుంటుంది. పల్లీలు, పుట్నాలు, మళ్ళీ అది కార్న్ఫ్లోర్ అవన్నీ
బాగుంటాయి. మంచి నెల రోజులు స్టోర్ ఉంటుందండి ఇది మనకి. పిల్లలకైతే ఇప్పుడు మంచిగా స్మాల్ లంచ్కి దానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. కాన్ చూడవనే కదా అని అనొద్దు, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. నూనె మంచి వేడైపోయింది, అటుకులు వేసుకుందాం. అన్నీ మనం మంచి ఇందులో ఏం లేదండి, డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇగో చూడండి అయిపోయింది. మంచిగా డీప్ ఫ్రై చేసుకొని అన్నీ వేసుకోవాలి. చూసారండి అంతే. మళ్ళీ ఇంకొక ట్రిప్. తొందర తొందరగా వేగిపోతాయి మన అటుకులు, లేట్ అవుతుంది అని ఏం లేదండి. అంతే. ఇవన్నీ కొంచెం సైడ్కి అనుకుందాం మనము. ఇక చూడండి ఇట్లా మనం మంచిగా చేసుకోవాలా, సూపర్గా ఉంటాయి ఇవి. కార్న్ అంటే కార్న్, వేయడం తీయడం అంతే. పల్లీలు వేసుకుందాం ఇప్పుడు. మన పల్లీలన్నీ వేపుకోవాలి అంతే. తీయమా ఏమా మంచిగా వేపుకోవాలండి, సిమ్ము పెట్టుకోవాలి పల్లీల టైంలో మాత్రము. మనకు లోపల మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటే బాగుండవు,
మంచిగా అవి దూరగా వేగాలి.
అందుకే నేను సిమ్ చేసేసిన.
జర ఎంచకపోతే కూడా చల్లగా అయినాక మళ్ళా మెత్త మెత్తగా ఉంటాయి.
మంచిగా పట్పటా చిటపటా చిటపటా అని సాంగ్ రావాలి పల్లీలకించి మనకి. చూడండి వస్తున్నాయి చూడండి. కొంచెం ఇట్లా ఇట్లా పెట్టేసేయండి మీకు సౌండ్ వచ్చేటప్పుడు, మనకు టెన్షన్ లేకుండా మీద పడుతుందని. ఇట్లా చూడండి ఎంత బాగా హై చేసినా జర మళ్ళీ ఇంకా పటపటా అనాలి మంచిగా.
అప్పుడు మనకి దోరగా వేగిపోతాయండి. ఈ పల్లీలు వేపుకోవడంలో కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి మనకి.
వాళ్ళు మనం కాలిని అని తీస్తామా, వాళ్ళు వేసినాక ఇట్లా నారదాగిన మెత్తగా ఉంటాయి, అది తింటుంటే రుచి అనిపించేది.
మళ్ళీ మెత్త మెత్తగా ఉంటే అది ఇట్లా మనం పల్లి తింటే క్రిస్పీగా ఉండాలండి. అందుకే మీకు కాదా కాదండి, మీకు ఒక టిప్పు చెప్పాలి మీకు నేను.
మళ్ళీ ఎంత ఎర్రగా గాలి వస్తుందో అంత బాగుంటుంది.
ఈ పల్లీలు మనకు వేగినాయి అని ఎట్లా తెలియాలంటే ఇట్లా జారిపోతాయి.
కొంచెం చిన్నగా చెయ్యి.
ఈ వేగంగానే ఇగో ఇట్లా జారిపోతాయండి, ఇగో ఇట్లా ఇట్లా జారిపోతాయి కదమ్మా.
అవు
పల్లీలు వేగినాయి అని అదే మనకు ఒక సింబల్.
ఇప్పుడు వేగినాయి చూడవి,
వేగిపోయినాయి ఇక చూడండి, ఇగో అయిపోయినాయి మనకి.
మాడతాయి.
అది కూడా మళ్ళీ ఇంకొకటి కూడా మాడిందంటే మళ్ళీ అది కూడా ఇంకా డేంజర్. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మన పప్పులని, జీడిపప్పులను వేపుకుందాం. ఏమా హై స్పీడ్ హై స్పీడ్ అనుకుంటా మనము వేపుకోవాలి, లేకపోతేనా అసలు వేగవు, కలర్ చేంజ్ అయితే కానీ మెత్తగా ఉంటాయి మళ్ళీ. అందుకని నీ కొంచెం ఇప్పుడు సిమ్ము కొంచెం హై కలర్ రావాలి మంచిగా. ఇగో ఇట్లా ఇంతకంటే ఎక్కువ చేసుకుంటే మళ్ళీ మాడులు మాడులు వచ్చేస్తాయి మనకి. పుట్నాలు గారిని ఎంటర్ చేద్దాం. చూడండి,
ఇప్పుడు మన పుట్నాలు అంత అయినాయి.
ఇక చూడండి మన పుట్నాలు అయిపోయినాయండి, పాపం తొందరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే చూడండి మిర్చీలు వేపుకున్నా.
ఇప్పుడు తీయండి కలిమాకి. ఇప్పుడు కరివేపాకు వేస్తే పటపట అంటది.
అమ్మో అవునండి, చూడండి వెల్లుల్లి కూడా అలానే వేసేసిన, అవి కూడా పట్ట పట్ట అంటాయండి మనకి. కొంచెం కమ్మని స్మెల్ వస్తుందండి. ఇదంతా మనము ఇందులో వేసుకోవాలండి. చూడండి చూసిరా, అద్భుతమైన మిక్చర్ మనకి ఇక్కడ రెడీ అయిపోతుందండి. మీకు తెలుసో తెలియదో ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది నిజం చెప్తున్నా అంత బాగుంటుందండి మనకి. కా
ఇన్ని ఐటెంలు వేసి ఇంత చేయంగా రుచి ఉండకపోతే అది ఎట్లుంటుంది?
కారము మన పిల్లల దగ్గర వేసుకొని మనము కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. ఇగో ఇంట్లో చూడండి నేను మంచిగా వేస్తున్నా కారం అయితే, కొంచెం స్పైస్ ఉంటేనే మనకు బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు మంచిగా వేసుకున్నా కదమ్మా, చాలు కదా. ఇప్పుడు ఉప్పు అయితే నేను చేయితోనే వేస్తానండి, నాకు చెంచుతో అర్థం కాదు.
కొంచెం ఉప్పు.
చూసినాక మళ్ళీ వేసుకుందాము. కొంచెం అంతా దీనికి పసుపు, కొంచెం అంతా జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇవన్నీ ఒకసారి మంచి ఇట్లా కలుపుకోవాలండి మంచిగా. ఇట్లా సూపర్ అంటే సూపర్గా కార్న్ షుర్వా రెడీ అయిపోయింది. మీకు ఇష్టం ఉంటే చాట్ మసాలా వేయండి ఇదే టైంలో. మా చాట్ మసాలా వేస్తే కూడా బాగుంటుంది.
ఆ మసాలా వేస్తే బాగుంటుంది.
కాకపోతే ఏంటంటే ఆ ఫ్లేవర్ మా ఇంట్లో వరకు నచ్చదు, అందుకే నేను నా ముందుగా నాకు నచ్చదు ఆ ఫ్లేవర్, చాట్ మసాలా ఫ్లేవర్, అందుకే నేను వెయ్యను కదండి. మీరైతే వేసుకోండి కంపల్సరీ, మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోండి అండి. ఇందులో కొంచెం షుగర్ కూడా వేస్తారండి. వేస్తారమ్మా,
వేస్తారు కానీ వద్దు.
నేను చెప్తున్నానే వాళ్ళకి ఇష్టం ఉన్నోళ్ళు మంచిగా వేసుకోండి అన్నీ.
ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు,
మీకు ఎట్లా ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్లో
కానీ ఎవరికైనా కానీ కారమే ఇష్టం ఉంటుంది కానీ చక్కెర అసలు వేయద్దు. తినే వాళ్ళు వేసుకుంటారు.
తినేటోళ్ళు వేసుకుంటారమ్మా. ఇప్పుడు గుజరాతీ వాళ్ళు, మార్వాడి వాళ్ళు కంపల్సరీ షుగర్ వేస్తారండి ఇంట్లో, అట్లా అంతే.
వాళ్ళు వేసుకుంటారు, లైట్గా కొంచెం వేసుకుంటారు.
ఇప్పుడు అయిపోయింది మనకి. చూడండి, అద్భుతమైన కార్న్ మిక్చర్ రెడీ. ఎంత కలిపితే అంత మసాలాలు మనకు పడతాయండి దీనికి, అందుకే కలుపుతున్నా నేను. ఇప్పుడు అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ టైంలో ఏం చేస్తాం తెలుసు కదండి, కొంచెం అంతా మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. అమ్మ చేయమ్మా, సాల్ట్ మంచి చెక్ చేస్తే ఇంకా ఏమైనా పడితే మళ్ళీ వేసుకుందాం. అన్నీ సరిగ్గానే మా అమ్మ చెప్తుంది కదా, ఓకే ఇప్పుడు అన్నీ సరిపోయినాయని చెప్పేసింది.
అన్నీ సరిపోయినాయి.
నేను కూడా ఇప్పుడు అన్నీ సరిపోయినాయని అనుకుంటున్నానండి. కార్న్ మిక్చర్ రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో మీరు చూడండి. పిల్లలకు కూడా మీరు తప్పకుండా చేసి పెట్టండి. ఇంత బాగా ఉంటుంది, ఇంత బాగుంటుంది అంటే అసలు ఏం చెప్పలేనండి, నిజం చెప్తున్నా. ఇంతగానో వేసినాం కాబట్టి మనకు చాలా బాగుంటుంది ఇది. అన్ని ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అద్భుతంగా ఉండాల్సిందే ఉంటుంది.
మనం ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నా కానీ ఎన్ని రోజులైనా పాడు కాదు, బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చుకోవచ్చు, మనం కూడా తినొచ్చు.
మన ఇంట్లో ఫ్రెష్ నూనె ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
ఓపిక పట్టుకొని చేసుకోండి.
అంతే కదండి. ఏ దానికైనా కానీ మనకు కావాలి ఏంది
రాకుంటే మేము ఎట్లా చేసినాం అట్లా చూసుకోండి, వీడియో చూసుకొని చేసుకోండి.
ఏమున్నదంటే అన్ని డీప్ ఫ్రై చేయడమే అంతే. ఉప్పు కారాలు చూసుకోవాలి కదా.
అంతే అంటాం కానీ ఇక చేయడం నేర్చుకుంటే అన్నీ వస్తాయి.
తప్పకుండా మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నా. చేసినాక నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అమ్మ ఇప్పుడు ఏందమ్మా,
భలే రుచి ఉంటుంది, చేసుకోరమ్మా.
ఇప్పుడు మా అమ్మ తినేస్తుందమ్మా, తినేసేయమ్మా, ఇగో తీసుకోమ్మా.
ఏ నా ఇంటనే పడుతుంది మా కూతురు.
టేస్ట్ ఏంది ఎట్లా అంటే మీకు కూడా తెలియాలి కదండి. మా అమ్మ అంటది కానీ కరం కురుం కరం కురుం. ఇప్పుడు నేను కూడా అండి, మా అమ్మ తింటే నాకు నోరు ఊరుతుంది ఇక్కడ. తీసుకోండి.
ఇంత మనం చేసినాక అది ఎంత రుచి ఉంటుందండి, చాలా బాగుంటుంది.
మనకు వర్షాలు పడ్డప్పుడు అయితే ఇట్లాంటి ఐటెం ముంగట ఉండాలి, ఎన్నో తినాలనిపిస్తుంది. తిను
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ లంచినే బాగుంటాయి, మనం మిక్చర్ సరిగా తినొచ్చు. ఏదైనా తినొచ్చు, చిన్నపిల్లలు తినరు, మనం తినొచ్చు.
అట్లా తిన్నానా? ఉమ్, ఉమ్,
మన పిల్లలకు మంచిగా మనం పా ఇచ్చే గిన్నెలో వేసిస్తే ముద్దుగా తింటారు. మళ్ళీ అంటే స్కూల్కి పోతారు కదా, ఒక టిఫిన్లో కట్టిస్తే కొంచెం తింటారు. అన్నీ మంచిగా ఉంటాయి రా, చేసుకోండి, తప్పకుండా చేసుకోండి.
ఉమ్. మా ఇంట్లో పిల్లలు అయితే ఎగబడి తినేస్తారు దీన్ని.
ఇక పిల్లలు అన్నప్పుడు రుచి ఉన్నప్పుడు ఏదైనా తింటారే.
అంతే కదండి, అంతే. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా కూడా మంచిగా మీరు అన్ని లైక్స్లతో నింపేసేయండి. <laughs> అంతే కదండి,
తప్పకుండా చూడండి. ఇంత కష్టపడ్డందుకు మాకు చూడండి, మాకు కూడా సంతోషం ఉంటుంది.
అంతే కదా. అమ్మ చెప్పింది చేయండి మీరు ఇక. సరేనా అండి? బాయ్ అండి. సరే అండి, బాయ్.
బాయ్.